భావిభారత పౌరులైన విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేశం అభివృద్ధి పదంలో నడుస్తుందనేది ఆ ట్రిపుల్ IT నమ్మిన సూత్రం. అందుకే విద్యార్థులపై ర్యాంకుల ఒత్తిడి తగ్గించేందుకు సరికొత్త మార్గాన్ని ఎంచుకుంది. ఇతర సాంకేతిక విశ్వవిద్యాలయాలకు భిన్నంగా ఆ విద్యార్థులు చదువుతో పాటు యోగాలో అద్భుత ప్రదర్శనలతో మెప్పించి దేశంలోని అత్యున్నత స్థాయి వ్యక్తుల మన్ననలు అందుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో ప్రదర్శన ఇవ్వడమే లక్ష్యంగా నిరంతరం సాధన చేస్తున్నారు.
యోగా సాధన ఆరోగ్యాన్ని, మానసిక ఆనందాన్ని, ఉత్సాహాన్ని పెంచుతుందనేది అందరూ అనేమాట. ఇందుకు భిన్నంగా యోగా ద్వారా జాతీయ స్ఫూర్తిని, సామాజిక చైతన్యాన్ని ఎందుకు పెంచకూడదని భావించింది నూజివీడు IIIT యాజమాన్యం. సుశిక్షితులైన శిక్షకుల సారథ్యంలో వివిధ ప్రక్రియలలో విద్యార్థులకు యోగా శిక్షణ ఇప్పిస్తోంది. అలా 8 ఏళ్లుగా వినూత్న థీమ్లతో జాతీయ వేదికలపై ప్రదర్శనలిస్తూ సామాజిక చైతన్యం కోసం పాటుపడుతున్నారు ఈ కళాశాల విద్యార్థులు. అతి క్లిష్టతరమైన ఆసనాలను సునాయాసంగా చేసేస్తున్న ఈ విద్యార్థులను చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదూ. రాష్ట్రంలో మరే విశ్వవిద్యాలయంలోనూ లేని విధంగా 2011 నుంచి విద్యార్థులకు యోగాలో శిక్షణ ఇప్పిస్తోంది ఏలూరు జిల్లాలోని నూజివీడు IIIT. Yoga శిక్షకులు అక్కినేని సత్యశ్రీధర్ సారథ్యంలో చిన్న గదిలో కేవలం 90 మంది విద్యార్థులతో ప్రారంభమైంది ఈ యోగశాల. దినదిన ప్రవర్ధమానమై అన్నట్లుగా ఇప్పటి వరకు సుమారు 10,000 మందికి పైగా ఇక్కడ యోగాలో శిక్షణ పొందారు. 8 ఏళ్లుగా ఈ కళాశాల విద్యార్థులు ఖేలో ఇండియా సహా అనేక జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని 299 పతకాలు సాధించారు. దేశంలోని అత్యుత్తమ వేదికలపై లయ యోగాను అద్భుతంగా ప్రదర్శించి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు లాంటి ప్రముఖుల చేత శభాష్ అనిపించుకున్నారు.
నేను చాలా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశాను. అందులో మొదటిది PUC second ఇయర్లో SGFI నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను. మా టీం నుండి మేము ముగ్గురం సెలెక్ట్ అయ్యాము. 2022లో ఢిల్లీలో జరిగాయి నేషనల్స్. అందులో మా టీం 17th place వచ్చింది. ఆంధ్రప్రదేశ్ టీం తరఫున మేము రిప్రజెంట్ చేసాము. అలాగే ఇండివిజువల్ ప్లేస్ రిథమిక్లో 10th place వచ్చింది నాకు.
మేము రెండో సంవత్సరంలో ఉండగా జిల్లా స్థాయిలో మొదటి స్థానంతో పాటు రాష్ట్ర స్థాయిలో SGFI yoga ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించాము.
అక్కడ ఢిల్లీలో జరిగే నేషనల్స్లో మా టీం 10వ స్థానం సాధించింది. ఒడిశాలో జరిగిన ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీలో 8వ స్థానాన్ని సాధించి ఖేలో ఇండియా యోగా ఛాంపియన్షిప్కి అర్హత సాధించాము. ఆ తర్వాత అగర్తలా త్రిపురలో జరిగిన ఖేలో ఇండియా యోగా ఛాంపియన్షిప్లో మా టీం 6వ స్థానాన్ని సాధించింది. ఇలా ప్రతిసారి మా స్థానాన్ని మేము మెరుగుపరుచుకుంటూ వచ్చే సంవత్సరం ఇంకా ఉన్నత స్థానాన్ని సాధించాలని కోరుకుంటున్నాం.
సైనికుల కీర్తిని దశ దిశలా చాటేలా భారత జవాన్ల కోసం వందే మాతర గీతానికి ప్రయోగాత్మక ప్రదర్శన ఇస్తున్నారు ఈ విద్యార్థులు. గంగా జలాల పవిత్రత, పరిశుభ్రత, పరిరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం నమామి గంగే థీంపై కూడా దేశవ్యాప్తంగా 8 ఏళ్లుగా అనేక ప్రదర్శనలు ఇచ్చారు.
ప్రస్తుతం నా సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. నేను ఇక్కడ P1 నుంచి యోగాభ్యాసం చేస్తున్నాను. P1 and P2లో SGFI national games మరెన్నో పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ మాకు కేవలం యోగాభ్యాసమే కాకుండా సార్ మమ్మల్ని విద్యార్థులుగాను అలాగే యోగాభ్యాసం మిగిలిన వాళ్ళకి నేర్పించేలాగా టీచర్లుగా కూడా తయారు చేస్తున్నారు.
నేను PUC నుంచి యోగ సాధన చేస్తున్నాను. తర్వాత national games, all India inter university గేమ్స్లో 2 టైమ్స్ పార్టిసిపేట్ చేశాము. అందులో సౌత్ వెస్ట్లో సెకండ్ ప్లేస్ సిల్వర్ మెడల్ వచ్చింది. ఆ తర్వాత రీసెంట్గా జరిగిన ఖేలో ఇండియా గేమ్స్లో బాయ్స్ టీమ్కి మేనేజర్గా వెళ్ళాను. అది 2 తెలుగు స్టేట్స్లోనే ఫస్ట్ టైం ఒక టీంకి మేనేజర్గా నేను రిప్రజెంట్ చేశాను.
ఆర్జీయూకేటీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. E1 E2 ఆ టైంలో నేషనల్స్, నేషనల్ గేమ్స్, నెక్స్ట్ రీసెంట్గా సౌత్ వెస్ట్ జోన్లో సిల్వర్ మెడల్ అండ్ ఏయూలో పార్టిసిపేట్ చేశాను నేషనల్స్లో. ఇంకా ఇక్కడికి యోగశాలలో రోజుకి 100 మంది పైగా విద్యార్థులు వస్తూ ఉంటారు.
విద్యార్థులకు యోగాను నేర్పించడంతో పాటు వారే తమ జూనియర్లకు యోగాలో మెళకువలు ఇచ్చేలా ఈ కళాశాలలో తర్ఫీదునిస్తున్నారు. కళాశాలలోని వారికే కాక ఇతరులకు యోగాపై అవగాహన కల్పించేలా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు యోగా గురు అక్కినేని సత్యశ్రీధర్.
పర్టికులర్గా టెక్నికల్ యూనివర్సిటీల్లో విద్యార్థులంతా చదువు మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. అట్లా కెరీర్ పట్ల ఎక్కువ దృష్టితోటి ఎక్కువగా శారీరక వ్యాయామం చేయకుండా ఉంటారు. సో మేము వాళ్ళల్లో ఒక స్పృహ కల్పించడానికి, వాళ్ళలో ఇంట్రెస్ట్ కల్పించడానికి మేము 2016లో రిథమిక్ యోగా అనే ఇది స్టార్ట్ చేసాం. అట్లాగే మా 8 ఏళ్లుగా ఇది చాలా కఠినమైన సాధన. అనేక మంది విద్యార్థులు, నేర్చుకున్న విద్యార్థులు బయటకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళని కొత్త వాళ్ళని తయారు చేస్తుండాలి. ఒక ప్రదర్శనలో పాల్గొనాలంటే కనీసం వాళ్ళు కఠినమైన శిక్షణ 3 సంవత్సరాలు చాలా కఠినంగా సాధన చేస్తే మాత్రం సాధ్యపడదు. అటువంటిది ప్రతి సంవత్సరం విద్యార్థులు పాస్ అవుట్ అవుతూ ఉంటారు. వాళ్ళని రీప్లేస్ చేస్తూ గత 8 సంవత్సరాలుగా మేము అది ఎలాగైనా సరే ప్రధానమంత్రి ముందు ప్రదర్శించాలనే పట్టుదలతో తయారు చేస్తూనే ఉన్నాం. దానికి ఎంతో వ్యయ ప్రయాసాలకి సంబంధించిన విషయం. ఎందుకంటే పిల్లలకి 2 పూట్ల డైట్ ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా ఇంత కఠినమైన సాధన చేయటం కష్టం. మాకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి ముందు ఈ ప్రదర్శనలు ప్రదర్శించే అవకాశాన్ని కల్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
వినూత్న రీతిలో యోగా ప్రదర్శనలిస్తూ జాతీయ స్థాయిలో అభినందనలు, ప్రశంసలు అందుకుంటున్నారు ఈ విద్యార్థులు. ఎప్పటికైనా ప్రధాని నరేంద్ర మోదీ ఎదుట నమామి గంగేపై యోగా ప్రదర్శన ఇచ్చే అవకాశం కోసం ఉవ్విళ్లూరుతున్నారు.